హలో అండి, నా పేరు sowmya rajesh. నేను మీ life coach and Ho'oponopono healer. మీరు నా వీడియోస్ మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పకుండా మీరు కింద సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్స్ వస్తుంది, సో that మీరు ఏ వీడియోస్ కూడా మిస్ అవ్వరు. సో మీరు కూడా నేను చేయగలిగానంటే మీరు కూడా చేయగలరు. కాబట్టి ఇలాంటి వీడియోస్ మీకు తప్పనిసరి అవసరమని నేను చెప్తాను. ఈరోజు మనం తెలుసుకుందాం ఒక అద్భుతమైన టెక్నిక్ అండి. అందరూ కూడా మేడం నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నెగిటివ్ థింకింగ్ ఉంది, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అన్నిటికీ కలిపి ఏదైనా ఒక సొల్యూషన్ ఉందా అని మీరు అడిగితే ఎస్ అండి, మనకు ఒక టెక్నిక్ ఉంది, చాలా పవర్ఫుల్ కూడా అనమాట. దాని పేరే ఎరేజర్ టెక్నిక్. సో ఈ ఎరేజర్ టెక్నిక్ మీ లైఫ్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఎరేజ్ అనేది చేసేస్తుంది. అంటే మీకు పేరులోనే ఉందండి, ఎరేజర్ ఎందుకు యూజ్ చేస్తాం? మనం ఏదైనా చేసిన తప్పుని దాన్ని తుడిచిపెట్టడానికి ఎరేజర్ వాడతాం. అలానే మన లైఫ్లో మనము స్ట్రగుల్ అవుతున్న ప్రాబ్లమ్స్, మనము ఎక్కువగా కష్టపడుతున్నవన్నీ కూడా ఈ ఎరేజర్ టెక్నిక్ చేయడం వల్ల మీ యొక్క నెగిటివ్ థింకింగ్, మీ యొక్క బాధలు ఇలాంటివన్నీ కూడా చాలా వరకు మీకు తగ్గిపోతాయి. సో దీన్నే ఎరేజర్ టెక్నిక్ అంటారు, ఎరేజర్ హోపోనోపోనో టెక్నిక్ అని కూడా అంటారండి. సో ఇంకెందుకు ఆలస్యం, మనం ఈ ఎరేజర్ టెక్నిక్ అనేది ఎలా చేద్దాము అనేది తెలుసుకుందాం. సో ఎరేజర్ టెక్నిక్కి మనకు కావాల్సింది ఒక ఎరేజర్, వైట్ పేపర్, ఒక పెన్ అండి. సో ఎరేజర్ అనేది మీరు పాతదైనా వాడచ్చు, కొత్తది ఉంటే కొత్తదైనా వాడచ్చు. సో ఎనీథింగ్ మీ ఇంట్లో ఏది అవైలబుల్ ఉంటే అది వాడండి. జస్ట్ మనకి ఇలాంటి ఒక ఎరేజర్ కావాలి, ఒక పేపరు, ఒక పెన్ కావాలి, అంతే. సో స్టార్టింగ్లో మనం ఏం చేయాలి ఈ టెక్నిక్కి, ఫస్ట్ మనం ఈ ఎరేజర్ అనేది తీసుకోవాలి, ఏదైతే ఉందో. సో ఇలా ఒక ఎరేజర్ని తీసుకోండి. ఈ ఎరేజర్ని తీసుకున్న తర్వాత ఫస్ట్ దీనికి హోపోనోపోనో చేయండి ఒక 3 times. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. ఇలా మీరు 3 టైమ్స్ ఎరేజర్కి హోపోనోపోనో చేసిన తర్వాత మీరు ఇలా దగ్గరికి మీ నోటి దగ్గరికి పెట్టుకొని డ్యూ డ్రాప్స్, డ్యూ డ్రాప్స్ అని మీరు ఒక 11 టైమ్స్ అనాలండి. 11 సార్లు మీరు మీ ఎరేజర్ని నోటి దగ్గర పెట్టుకొని డ్యూ డ్రాప్స్ అనేసి మీరు చెప్పాలి. Dew drops, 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 dew drops అని 11 టైమ్స్ చెప్పిన తర్వాత మీరు దీన్ని పక్కన పెట్టేసి మీరు తీసుకున్న ఒక వైట్ పేపర్ తీసుకొని, white paper, ruled paper, any paper తీసుకోవచ్చు, ఎనీ పెన్ తీసుకోవచ్చు, ఎనీ కలర్ పెన్ తీసుకోవచ్చు. ఓకే, అక్కడ మీరు ఫస్ట్ మీరు డేట్ రాయండి. అంటే ఈరోజు ఏ రోజైతే ఈ టెక్నిక్ చేస్తున్నారో ఆ డేట్ రాయండి.
ఇక్కడ మీ పేరు రాయాలి. సో నా పేరు సౌమ్య అన్న, సో నా పేరు సౌమ్య అన్న అని రాశాను. కుడి వైపున మీరు మీ ప్రాబ్లం, మీకు ఎక్కడైతే ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లమ్ని రాయండి. ఇప్పుడు బిజినెస్ అనుకోండి, మీ బిజినెస్ పేరు రాయండి ఇక్కడ. ఒకవేళ హెల్త్ ప్రాబ్లం అనుకోండి, మీకు ఎటువంటి హెల్త్ ప్రాబ్లం అనేది రాయండి. రిలేషన్షిప్ ఇష్యూస్, రిలేషన్షిప్లో ఉన్నాము, నేను ఒక దగ్గర, మా హస్బెండ్ ఒక దగ్గర ఉన్నాము, నేను మా లవర్ విడిపోయాము, ఇలాంటివి ఏవైనా సమస్యలు రిలేషన్షిప్స్లో ఉంటే ఈ రిలేషన్షిప్ ఇష్యూస్ రిలేషన్షిప్ అని రాయండి. లేదు మీరు డీటెయిల్డ్గా మీ ప్రాబ్లం కూడా రాయాలనుకుంటే రాయొచ్చు. ఇప్పుడు example health problem, sugar, diabetic control అవ్వట్లేదు, థైరాయిడ్, పీసీఓఎస్, పీసీఓడి కంట్రోల్ అవ్వట్లేదు, సో అది రిపీటెడ్గా నేను సఫర్ అవుతున్నాను అంటే మీరు అదే ప్రాబ్లం రాయాలి. సో మళ్ళీ రిపీట్ చేస్తున్నానండి. ఫస్ట్ మీరు డేట్ రాయాలి. ఇటువైపు లెఫ్ట్ సైడ్లో మీకు ఎడం వైపున మీరు మీ పేరు రాసుకోవాలి. కుడి వైపున మీ ప్రాబ్లం రాయాలి, మీరు సఫర్ అవుతున్న ప్రాబ్లం. ఎస్, మీరు ఒక ప్రాబ్లం రాయొచ్చు, రెండు ప్రాబ్లమ్స్ రాయొచ్చు. ఇప్పుడు నాకు బిజినెస్కి సంబంధించి ప్రాబ్లం ఉంది, హెల్త్కి సంబంధించి ప్రాబ్లం ఉంది, నాకు రిలేషన్షిప్లో ప్రాబ్లం ఉంది, డబ్బు పరంగా ప్రాబ్లం ఉంది, నేను జాబ్లో ఆబ్స్టకల్స్ ఉన్నాయి, అడ్డంకులు ఉన్నాయి, ఇలా అన్ని ఏరియాస్ ఆఫ్ ప్రాబ్లం కూడా మీరు రాయొచ్చు. ఒక ప్రాబ్లమే కాదు, అన్ని ఏరియాస్ ఆఫ్ ప్రాబ్లం కూడా రాయొచ్చు. ఇలా రాసేసిన తర్వాత మీరు ఊరికే ప్రాబ్లం అయినా రాయొచ్చు, లేదా మొత్తం ప్రాబ్లం అయినా రాయొచ్చు. అది మీ ఓపిక, మీ ఇంటెన్షన్స్ అండి. సో ఇలా రాసిన తర్వాత మీరు ఇది తీసుకొని, పేపర్ని తీసుకొని, ఎరేజర్ని తీసుకొని, ఇందాక మనము ఎరేజర్తో మనము డ్యూ డ్రాప్స్ అని చెప్పాము. సో ఇప్పుడు మీరు ఎక్కడైతే రాసారో మీ పేరుని, మీ పేరు దగ్గర మీరు ఇలా 11 టైమ్స్ చెప్పాలి. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. ఇది ఇలా 11 టైమ్స్ చేయాలండి మీరు. తర్వాత మీరు మీ ప్రాబ్లం దగ్గరికి వెళ్ళి మీ ప్రతి ప్రాబ్లం, ఒక ప్రాబ్లం రాస్తే ఆ ప్రాబ్లం మీద ఒకటే మీరు ఎరేజ్ చేస్తారు. ఒకవేళ మీరు ఎక్కువ ప్రాబ్లమ్స్ రాస్తున్నారు అంటే 11 టైమ్స్ కన్నా ఎక్కువ టైమ్స్ మీరు చెప్పండి. ఒక ప్రాబ్లంకి అయితే 11 టైమ్స్ సరిపోతుంది. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. So ఇలా మీరు 11 టైమ్స్ చేయాలి. చేసేసిన తర్వాత ఇది ఎన్ని రోజులు చేయాలి అని అంటారు. మీ ప్రాబ్లమ్ మీరు ఏదైతే బాధపడుతున్నారో అది తొలగిపోయేంత వరకు మీరు ఇది ప్రతిరోజు చేయొచ్చండి. ఏ టైము లేదు, ఎప్పుడైనా చేయొచ్చు. బట్ మీరు ఎక్కువగా నెగిటివ్గా ఫీల్ అవుతున్నా, లో ఎనర్జీస్గా ఫీల్ అవుతున్నా, చాలా టెన్షన్గా ఫీల్ అవుతున్నా, స్ట్రెస్గా ఫీల్ అవుతున్నా ఈ టెక్నిక్ మీరు చేసినట్టయితే మీకు ఇమీడియట్గా రిజల్ట్ అనేది కనిపిస్తుంది. అండ్ మనీకి సంబంధించి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళైతే రెగ్యులర్గా మీ మనీ ప్రాబ్లమ్స్ తగ్గేంత వరకు ప్రతిరోజు ఈ టెక్నిక్ అనేది చేయండి. మనీ ప్రాబ్లమ్సే కాదండి, ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా మీ ప్రాబ్లం తగ్గుతూ ఉండేంత వరకు కూడా మీరు చేయండి. ఈ టెక్నిక్ చేయడం స్టార్ట్ చేయగానే స్లో స్లోగా మీకు మీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా చాలా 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 క్లియర్ అయిపోతాయి. అంటే క్లీనింగ్, హోపోనోపోనో అనేది క్లీనింగ్ ప్రేయర్, హీలింగ్ ప్రేయర్ అండి. సో మీరు ఈ టెక్నిక్ని ప్రాక్టీస్ చేస్తూ ఉండగా మీకు ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ అనేటివి రోజు రోజుకి తగ్గుతూ వస్తుంది. మీకు చాలా పాజిటివ్ ఎనర్జీ మీరు అట్రాక్ట్ చేస్తారు. ఇది మీరు ఎంత ప్రాక్టీస్ చేస్తే మీ మైండ్ అంత నెగిటివ్ ఎనర్జీ అనేది క్లీన్ అయిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది తీసుకుంటారు. సో మీ యొక్క ప్రాబ్లమ్స్ ఏదైనా సరే ఈ టెక్నిక్ యూస్ చేసుకొని మొత్తం మీలో ఉన్న నెగటివ్ ఎనర్జీని తుడిచిపెట్టేయండి. ఈ టెక్నిక్ ఏ ప్రాబ్లంకైనా మీరు యూస్ చేయొచ్చండి. హోపోనోపోనోకి అంత పవర్ అనేది ఉంది. సో మీరు ఈ టెక్నిక్ని యూజ్ చేసి మీ లైఫ్లో మీరు సఫర్ అవుతున్న ప్రాబ్లమ్స్, మీ స్ట్రెస్ని, మీ టెన్షన్స్ని అన్నిటినీ ఎరేజర్తో క్లీన్ చేసేయండి. పాజిటివ్ని, సక్సెస్ని, అబండెన్స్ని, యూనివర్స్తో మమేకమయ్యే ఎనర్జీని మీరు అట్రాక్ట్ చేసుకోండి. ఇలా చిన్న చిన్న టెక్నిక్స్ ప్రతిరోజు కన్సిస్టెంట్గా మీరు చేసినట్టయితే రిజల్ట్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అదే కాకుండా మీరు మిరాకిల్స్ ప్రతిరోజు మీ ఇంట్లో అదొక రొటీన్ లాగా అయిపోతుందండి. అంటే మీకు మిరాకిల్స్ చూసి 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 మీకు ఒక ఇంకా మిరాకిల్ అంటే ఇంకా అరే నాకు అలవాటు అయిపోయింది, నేను ఎప్పుడు మిరాకిల్స్ని అట్రాక్ట్ చేస్తాను అనే ఎనర్జీకి మీరు వస్తారండి. మీ మేనిఫెస్టేషన్స్ ప్రాసెస్ కూడా స్మూత్ అయిపోతుంది. ఎందుకంటే మీరు ఒక పక్కన మీ ఉన్న ప్రాబ్లమ్స్ని క్లీన్ చేస్తూ ఉన్నప్పుడు మేనిఫెస్టేషన్లో మీకు పాజిటివ్ ఎనర్జీ అంటే హై వైబ్రేషన్స్, హై ఫ్రీక్వెన్సీస్ అవుతాయి. అప్పుడు హై ఫ్రీక్వెన్సీ ఉన్నప్పుడు మీరు యూనివర్సల్ ఫ్రీక్వెన్సీకి మ్యాచ్ అవుతారు. అలా మ్యాచ్ అయినప్పుడు మీ మేనిఫెస్టేషన్స్ చాలా చిటికలో అయిపోతాయండి. సో ఇంకెందుకు ఆలస్యం, ప్రతి ఒక్కరు కూడా ఈ టెక్నిక్ని మీరు ఫాలో చేసి కమెంట్స్ చేయండి. మీ ప్రాబ్లమ్స్ అన్నిటినీ కూడా తుడిచిపెట్టండి, ఎరేజ్ చేసేయండి, క్లీన్ చేసేయండి. ఓకే, మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే సపోర్ట్ చేయండి. Thank you so much.